జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసిన దేశాన్ని అభివృద్ధి చేసింది ఏమీ లేదు. అందుమూలంగా అమ్మఒడి అన్నడు నాన్నముడ్డికి బొక్క పెట్టిండు. అక్కడ నూట యాభై రూపాయలు చంద్రబాబు నాయుడు టైంలో అరవై రూపాయలకి యాభై రూపాయలు క్వార్టర్ ముందు ఇస్తే రెండు వందల రూపాయలు కూలి వచ్చేది. ఐదు వందల రూపాయలు వస్తే రెండు వందలకి మూడు వందలకి అక్కడ తాగి వస్తుండ్రు. రెండు క్వార్టర్లు తాగుతుండ్రు, నాలుగు వందలు పోతున్నాయి. వీడి బీడీలకి కైనీలు కానీ ఒక యాభై రూపాయలు పోతున్నాయి. ఇంటికి వచ్చేది ఎంత ఏమీ లేదు. అతను ఈసారికి అతను పోతే చంద్రబాబు వస్తే ఏమన్నా అభివృద్ధి ఏమన్నా దేశ రోడ్లు కానీ, పంపులు మంచినీళ్ళ పంపుల గురించి కానీ, డ్రైనేజీల గురించి కానీ, సిమెంట్ రోడ్లు కానీ, బిల్డింగ్లు కానీ ఈయనేం అభివృద్ధి చేయలేదు. జనాన్ని సోమరిపోతులు చేసి డబ్బులు నీకు పథకం వేత్తనా, నీకు బిడ్డకి వేత్తనా, ఇటు వేస్తాను ఇటు దెంగుతుండు. ఇంటి ఇట్లా సర్వే నెంబర్ అని ఇళ్ళ ఇళ్ళ పట్టాలు ఇచ్చిండు. దేనికి పనికొత్తాయి? దేనికి పనికొత్తాయి? దేనికి పనికిరావు ఆ పట్టాలు. ఆ దాని మీద ఎంత తప్పు చేసిండో తెలియదు, మాకైతే తెలియదు.
అరే
మాకైతే ఈసారికి ఈసారికి మాత్రం ఒకసారి చంద్రబాబు గారు రావాలని మేము కోరుకుంటున్నాం.
బండి పంపి బండి పంపి బండి ఎత్తుకోరా యాకోగా.